హ్మ్.
ఆ, మరి మీరు వృక్షాల మీద అది పాటలే కాదు, అది పాటలు పాడతాను అన్నందుకు మా Nature Meditation Channel ఎంతో హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
మరి మా Nature Meditation Channel మరి మీరు వృక్షాల గురించి ఒక అద్భుతమైన పాటలు పాడండి సార్ కార్తీక్ గారు.
మానవుని యొక్క మనుగడకి హ్మ్, వృక్షాలు ఎంత అవసరమో తెలిపే ఒక అద్భుతమైన ఒక పాట నేర్చుకున్నానండి. అది వినిపిస్తాను. నాకే గనక రెండు చేతులుంటే, నాకే గనక రెండు చేతులుంటే, ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, నాకే గనక రెండు చేతులుంటే, ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, మనిషి నా ఒంటిని తాకేటోడా, మనిషి నా ఒంటిని తాకేటోడా, వాని మనుగడ సాగించుకునేవాడా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. మట్టి తల్లి ఎదను చీల్చుకొని మొలకనై పురుడు పోసుకొని, మట్టి తల్లి ఎదను చీల్చుకొని మొలకనై పురుడు పోసుకొని, మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి, మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి, చుట్టమూలేమి పుట్టెడు కష్టాల నోచుకున్నా చుట్టమూలే మిమ్ము చూసుకున్నా, పుట్టెడు కష్టాల నోచుకున్నా చుట్టమూలే మిమ్ము చూసుకున్నా, కక్షగట్టి నన్ను అంతమొందిస్తే, కక్షగట్టి నన్ను అంతమొందిస్తే, కట్టెనై కాలిపోతా ఉన్నా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. బ్రతుకంతా మీతోనే పయనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి. బ్రతుకంతా మీతోనే పయనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి. దేవుడు కలిపిన బంధానిగా జన్మంతా మీ తోడు నేనుంటిగా. దేవుడు కలిపిన బంధానిగా జన్మంతా మీ తోడు నేనుంటిగా. తాతల తండ్రుల నాటి నుండి కంటికి రెప్పోలే చూసుకుంటి, తాతల తండ్రుల నాటి నుండి కంటికి రెప్పోలే చూసుకుంటి.
అవసరానికి నన్ను వాడుకుంటే, అవసరానికి మమ్ము వాడుకుంటే, అమ్మనై మిమ్ము సాకుతుంటి. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా. నా వేరులో ఔషధాన్ని దాచిన, నా కొమ్మను ఆయుధంగా అందించిన, నా వేరులో ఔషధాన్ని దాచిన, కొమ్మను ఆయుధంగా అందించిన, పాడుగాలిని కడుపు నింపుకున్నా, ప్రాణవాయువు మీకు పంపుతున్నా. పాడుగాలిని కడుపు నింపుకున్నా, ప్రాణవాయువు మీకు పంపుతున్నా. సేదదీరేందుకు మంచమైనా, చేతగాని నాడు చేతి కర్రనైనా. చేదదీరేందుకు మంచమైనా, చేతగాని నాడు చేతి కర్రనైనా. ఇన్ని చేసిన నన్ను మరువకురా, ఇన్ని చేసిన నన్ను మరువకురా, ఊరికే ఊపిరి తీయకురా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా. ఓ మనిషి ఇకనైనా మేలుకోరా, నీ మనుగడ మూలాలు తెలుసుకోరా. ఓ మనిషి ఇకనైనా మేలుకోరా, నీ మనుగడ మూలాలు తెలుసుకోరా. పుడమిని భూమిని బూడిద చెయ్యకురా, ప్రకృతి పాడుగా నీయకురా. భూమిని బూడిద చెయ్యకురా, ప్రకృతి పాడుగా నీయకురా. నన్ను చంపొద్దురా, నన్ను చంపొద్దురా, మీ బ్రతుకుల్లో చీకట్లు నింపొద్దురా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా.
సూపర్ సార్, ఎక్సలెంట్ అంటే చాలా ఎక్సలెంట్ ఈ పాట. మీరు సొంతంగా తయారు చేశారా సార్ ఈ పాట, లేకపోతే ఎట్లనే ఉన్నారా?
ఇది నేను యూట్యూబ్లో చూశానండి, ప్రైవేట్ సాంగే.
ఓకే,
చాలా చాలా బాగా నచ్చింది నాకు, నేర్చుకున్నానండి.
సూపర్ అండి, ఎక్సలెంట్ సాంగ్. మా ఛానల్ వారికి ఇంత అద్భుతమైన పాట అందించినందుకు మా Nature Meditation Channel తరఫున ధన్యవాదాలు.
Thank you sir.